హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఆంధ్ర తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ మిరప సాగు చేశారు. మొదటి మూడు దఫాలు ఏం వాడుకోవాలి, మూడు డోసులు ఏం వాడుకోవాలి, బలం కట్ట ఏం వేసుకోవాలని చెప్పి రైతులు అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇటు చూపించు స్వామి. ఈ కనిపించే మిరప సాగు పదిహేను రోజుల మిరప పంట అండి. పదిహేను రోజుల మిరప పంటకి మనం ఎన్నిసార్లు వాడాము, అలాగే ఏం చేసామనేది ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే, ముందు మిరప సాగు చేసిన తర్వాత పది రోజుల తర్వాత మనం మంద అనేది పైన స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కింద వేర్లు అతుక్కోవాలి కాబట్టి పది రోజుల వరకు ఎలాంటి నువ్వు మందు కొట్టినా కింద కాంప్లెక్స్ ఇచ్చినా మొక్క గ్రహించదు, తీసుకోదు. కాబట్టి మొదటి మూడు డోసుల గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో మొదటిది వచ్చేసరికి త్రీ నో త్రీ అంటే సల్ఫర్ అంటారండి. W percent eighty percent W అంతే కదా. Okay, W by W eighty percent sulphur, three no three Syngenta వారి సల్ఫరు, దాంతోపాటు కీమైట్ అంటే పాస్మైట్, ఇది పాస్మైట్ ఇథియన్ ఫిఫ్టీ పర్సెంట్. ఇవి రెండు కూడా మొదటి స్ప్రే అంటే మొదటి డోసు ఐదు పది రోజుల తర్వాత చేసుకోవాలి. రెండవ దఫా వచ్చేసరికి మనకు వచ్చే సమస్య ముడత వస్తుంది, దోమ ఉంటుంది, నల్లు ఉంటుంది, ఎర్ర ఎర్రాకులు పంటాకులు ఉంటవి, తెగులు ఉంటవి. దాని కొరకు బేయర్ వారి యాంట్రాకాల్, యాంట్రాకాల్తో పాటు ఇందులో ప్రెపనిప్ టెక్నికల్ జింకు కలిగి ఉంటుంది యాంట్రాకాల్లో. అలాగే యూపీఎల్ వారి Apache fipronil fifteen percent and flonicamid fifteen percent ఉలాలా and fipronil రెండు కలిసి ఉంటుంది. ఇవి రెండు కూడా రెండో దఫా స్ప్రే చేసుకోండి. సో ఓకేనా, రెండో దఫాగా ఇవి రెండు వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ డోస్ వచ్చేసరికి ఎప్పుడు కూడా చిలకర మండ లెక్క రావద్దు, సైడ్ బ్రాంచెస్ తోటి రావాలి, వేపుగా రావాలి, మొక్క మన కొట్టే మందు గ్రహించాలి. సో దాని కొరకు ధనుకో వారి Decide etofenprox six percent, diflunisal twenty five percent Decide, అలాగే అగ్రిషైన్ వారి అకిరాన్, ఇవి మూడు కూడా నెల రోజుల్లోకి. సో ఇవి మూడు కూడా నెల రోజుల మిరప పంట కవర్ అయిపోతుంది. నెల రోజుల వరకు మూడు రోజులు సరిపోతుంది. కింద బలం కట్ట వచ్చేసరికి పది ఇరవై ఆరు వేసుకోండి. సో కింద పది ఇరవై ఆరు వేయడం వలన సైడ్ బ్రాంచెస్ నీట్గా నల్లగా వస్తుంది. డిఏపి వేస్తారు చాలామంది, అది రాంగ్. డిఏపి వేయడం వలన అది పది రోజులకు పనిచేస్తుంది, పది ఇరవై ఆరు మూడు రోజుల్లో రిజల్ట్ చూపిస్తుంది. సో ఇది మొదట మూడు డోసులు ఏం స్ప్రే చేసుకోవాలి, బలం కట్ట ఏం వేసుకోవాలి అనే దాని గురించి. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకుందాం, వేర్ డెవలప్మెంట్ గురించి. సో బాయ్, ధన్యవాదాలు.